సిస్టమ్ చాలా గొప్పది, దాని అర్థం కాక ఇది వచ్చిపోయే కంపెనీ అనుకొని వచ్చిపోయే దాంట్లో పోతున్నారు. సో అది వచ్చిపోతాయి, మనది మాత్రం ఉండిపోతుంది. ఉండిపోయే దాంట్లో ఉంటావా, వచ్చిపోయే దాంట్లో ఉంటావా? సో ఉండిపోయే దాంట్లో ఉంటే మూడు తరాల ఇన్కమ్.
ఉండిపోయింది.
చాలా మంది వేరే వేరే కంపెనీ అనుకొని వెస్టేజ్ ని చాలా చిన్నగా చూస్తున్నారు. ఈరోజు వెస్టేజ్ ని గుండెలో పెట్టుకొని నిలబడ్డాం కాబట్టి మా సార్ ఎంపీటీసీ అయినా బిల్డర్ అయినా నేను హౌస్ వైఫ్ నన్న చిన్నగతి లేకుండా కూడా ఈరోజు భార్య భర్తలను కలిసి చేస్తున్నామంటే వెస్టేజ్ ఎంఎస్ఆర్ అసోసియేషన్ లో నిలబడి కొన్ని విలువలు నేర్చుకొని మనసా వాచ త్రికరణ శుద్ధిగా లీడర్లను మాత్రమే తయారు చేస్తున్నాం. సో పోయిన వాళ్ళని బతలాడకండి, ఉన్న వాళ్ళకు మాట ఇవ్వండి, మన సిస్టమ్ నిలబడుతుంది. Yes or no? So బతలాడే company కాదు, ఆషామాషి కంపెనీ కాదు, మనం ఇంటర్నేషనల్ కి బ్రాండ్ అంబాసిడర్ గా పనిచేస్తున్నాం.
Yes.
పదకొండు దేశాలలో ఈరోజు నడుస్తుంది. ఇంకా మనకు ముప్పై దేశాలు, ముప్పై తొమ్మిది దేశాలకు బ్రాండ్ అంబాసిడర్గా వెళ్ళబోతున్నాం. ప్రపంచ దేశాలు మనకు welcome చెప్పబోతున్నాయి. సబ్బు పేస్ట్ వాడుకోమని వాళ్ళకు మనం చెప్పబోతున్నాం. సినిమా హీరోల కంటే సినిమా హీరోల కంటే వాళ్ళకంటే కూడా మనమే ఈరోజు మంచిది చెప్తున్నాం. వాళ్ళు వాడకుండా చెప్తున్నారు, మనం వాడి చెప్తున్నాం. సో అందుకనే మనం చేసేది మంచిది అనాలంటే నిన్ను నువ్వు నమ్మాలి, వేరే వాళ్ళని నమ్మేది కాదు. వేరే వాళ్ళని నమ్మేదైతే వాళ్ళు వెళ్ళిపోతారు. సో వాళ్ళని నమ్ముకొని చేసేది కాదు, మనల్ని మనం నమ్ముకొని, మన అవసరాలను మనం నమ్ముకొని, మన పిల్లల ఫ్యూచర్ని మనం గుర్తుపట్టి ఫ్యూచర్ ఎలా బతకాలో నువ్వు డ్రీమ్ చేసుకుంటే వెస్టేజ్లో ఎవరు ఏమన్నా సరే, ఎవరు ఆగిపోయినా నువ్వు ఆగిపో, ఎవరు ఆగిపోయినా నువ్వు నిలబడుతున్నావు అంటే గెలవబోతున్నావు అని అర్థం.
Yes.
సో ఎవరు ఆగిపోరు, ఆగిపోయిన వాళ్ళు కూడా ఏదో ఒక రోజు మళ్ళీ రావాల్సిందే. ఎందుకంటే వాళ్ళు పోయేది వచ్చిపోయే దాంట్లో పోయేరు. Yes or no?
Yes.
మనం మాత్రం శాశ్వతంగా ఉండే దాంట్లో ఉన్నాం. సో అందుకనే మొక్కే కదా అని చెప్పి తొక్కాలని చూస్తారు చాలా మంది, కానీ అదే మొక్క మహావృక్షం లాగా మారి మర్రి ఊడల్లాగా ఊడలే మళ్ళీ తొక్కాలనుకున్న వాళ్ళ కాళ్ళను పాతాళంలో తొక్కేస్తారు. సో ఎవరు ఎక్కడ భయపడేది లేదు, మన వెనకాల వెస్టేజ్ ఉంది, మనం వెస్టేజ్ లో ఉన్నాం. Yes or no?
Yes.
So మన వెనకాల వెస్టేజ్ లీడర్లు ఉన్నారా లేరా కానీ మన వెస్టేజ్ సిస్టమ్ లో ఉంటే మాత్రం గెలవచ్చు.
Yes.
సో ఎవరు గుర్తుపట్టినా గుర్తుపట్టకపోయినా నువ్వు లక్ష కొట్టి కారు కొట్టి క్రౌన్ డైరెక్టర్ అయితే కంపెనీ నిన్ను పిలుస్తుంది, విఏఎఫ్ అవార్డు ఫంక్షన్ అని ఇస్తుంది. Yes or no?
Yes.
So నువ్వు ఇందులో డైరెక్టర్ అయినా సరే నీకు అవార్డు ఫంక్షన్ లో రికగ్నైజ్ నీ పేరు ఉంటది అక్కడ. నిన్ను ఎవరు పిలిచినా పిలవకపోయినా కంపెనీ పిలుస్తుంది, నువ్వు గెలిచినావు బిడ్డ, నువ్వు నా కంపెనీలో పార్ట్నర్ అయినావు, ఇగో నీకు గుర్తింపు ఇస్తున్నా అని చెప్పి అవార్డు ఫంక్షన్ కూడా ఇస్తుంది. Yes or no?
Yes.
ఇంకెవరు గుర్తుపట్టాలి? కూలి చేసిన కాడ కూలి తెచ్చుకోవడానికి చేయాలి. Yes or no?
Yes.
Job చేసే దగ్గర బాస్ గుర్తుపట్టాలి. వెస్టేజ్ లో కంపెనీ వెయ్యి కళ్ళు వేసుకొని చూస్తుంది నువ్వు పని చేస్తున్నావా లేదా.
Yes.
పని నువ్వు చేసేది నువ్వు చేస్తే నీకు రావాల్సింది కంపెనీ అకౌంట్ లో వేస్తుంది. నీ అప్లైనర్ కి, నీ డౌన్ లైన్ కి, ఈవెన్ మీ ఫ్యామిలీ మెంబర్ కి తెలియకుండా కూడా అకౌంట్ లో పైసలు వేస్తుంది. సో మళ్ళీ అలాంటి గొప్ప కంపెనీలో ఉన్నందుకు మనం చాలా గర్వపడాలి.
సో మనం వెస్టీజ్ ఎక్కడ ఉంటే అక్కడ టీం తయారు చేసుకోవాలి. ఇక్కడ నుంచి టీం తయారు కావాలంటే మీటింగ్లకు రావాలి, సెమినార్లకు రావాలి, బూట్ క్యాంప్లకు రావాలి. సో మనకు మంచిర్యాలలో కూడా మహాగురుజీ నలభై రెండు లక్షలు తీసుకునే మహాగురుజీ సుబ్బయ్య శెట్టి సార్ రాబోతున్నాడు. సో మనకు రేపు ఏడు ఎనిమిది తారీఖు నాడు బూట్ క్యాంపులు ఉన్నాయి కోటప్పకొండలో. కొత్త టీంలను తయారు చేసి తీసుకురండి. సో లాస్ట్ టైం వచ్చిన వాళ్ళని కాకుండా వచ్చిన